ఎమ్మిగనూరులో ప్రజల మధ్య, కులాల మధ్య, చేనేతల మధ్య వివాదాలు సృష్టించే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదని, వాటిని తిప్పికొడతామని తెలుగుదేశం పార్టీ చేనేతలు పేర్కొన్నారు. కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి చేనేతల నుండి బీవీ కుటుంబాన్ని దూరం చేసే కుట్ర చేస్తున్నారని, ఎమ్మిగనూరులో చేనేతలంటే బీవీ, బీవీ అంటే చేనేతలని అన్నారు. ఒక పార్టీతో ప్యాకేజీ మాట్లాడుకొని కోవర్టుగా పనిచేస్తున్న నిన్ను, నీ మాటలని ప్రజలు నమ్మరని అన్నారు.
రైట్.
ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ చేనేత విభాగం నుండి ఈరోజు ప్రజలకు ఒక వివరణ ఇవ్వాలని మేము ముందుకు రావడం జరిగింది. మన ఎమ్మిగనూరులోన నడిబొడ్డున సోమప్ప గారి విగ్రహం ఉంది. అది సోమప్ప సర్కిల్గా ప్రసిద్ధి చెందింది. మళ్ళీ ఈరోజు ఎమ్మిగనూరు స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ కావడం వలన పట్టణాన్ని సుందరీకరించేటువంటి భాగంలో అనేక మార్పులు చేర్పులు చేస్తూ పోతుండడం జరుగుతుంది. ఇది సహజం. అదేవిధంగా పట్టణ నడిబొడ్డున ఉన్నటువంటి సోమప్ప సర్కిల్లో జాతీయ జెండాని గౌరవిస్తూ గౌరవార్థము ఎమ్మిగనూరు నడిబొడ్డున సోమప్ప సర్కిల్లో జాతీయ జెండా పెడితే బాగుంటుందని ఒక ఆలోచన చేయడం జరిగింది. మరి దాన్ని ఈరోజు కొందరు, ముఖ్యంగా కోనేరు నాగేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు వక్రీకరిస్తూ జాతీయ జెండా అక్కడ పెడితే జెండా సర్కిల్గా అందరూ పేర్కొంటారు, సోమప్ప సర్కిల్ అని పేరు పోతుంది అని అవివేకంగా మాట్లాడడం జరిగింది. ఈరోజు వాస్తవానికి నిన్న, ఈరోజు, రేపు రాబోయే జనరేషన్, ఆ తర రాబోయే జనరేషన్ కూడా సోమప్ప గారి పేరును మర్చిపోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఒకప్పుడు కోసిగి కేంద్రంగా మన పంచాయతీ సమితి ఉంటే దాన్ని ఎమ్మిగనూరుకు రప్పించిన వాడు మాచర్ల సోమప్ప గారు. అదేవిధంగా ఎమ్మిగనూరు మున్సిపాలిటీగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి సోమప్ప గారు. వైడబ్ల్యూసిఎస్ని స్థాపించి, టౌన్ బ్యాంకును స్థాపించి, స్పిన్నింగ్ మిల్లును స్థాపించి, వీవర్స్ కోసము ఒక పెద్ద కాలనీ నిర్మించినటువంటి సోమప్ప గారిని మర్చిపోవడము దుర్లభము, అసాధ్యం. అదేవిధంగా జాతీయ స్థాయిలో ఆయన కువైట్, దుబాయ్లో కూడా ట్రాన్స్పోర్ట్ నడిపినటువంటి వ్యక్తి. పద్మశ్రీ అవార్డు అందుకోసం ఆయనకు వచ్చింది. ఎమ్మిగనూరు ఈరోజు భారతదేశ చిత్రపటంలో గుడికల్ ఎమ్మిగనూరుగా ఉన్నది. మీరు అట్లాస్లో చూస్తే గుడికల్ లావుగా ఉంటుంది, ఎమ్మిగనూరు చిన్న అక్షరాలతో ఉన్నది. అటువంటి ఎమ్మిగనూరుని దశ దిశలా ఆ పేరు వినపడలు చేసిన మాచార సోమప్ప గారి పేరుకు మసకబారుతుంది అనడము మూర్ఖత్వము. ఇదంతా కూడా కోనేరు నాగేంద్ర ప్రసాద్గా ఒక పథకం ప్రకారం జయనాగేశ్వరరెడ్డికి వీవర్స్లో ఉన్నటువంటి పట్టు, ఆయనకున్నటువంటి ఆదరణని ఓర్వలేక వారి నుండి నాగేశ్వరరెడ్డి గారిని దూరం చేయాలనే ఒక కుట్రకి తెరలేపి చేనేతల నుండి తెలుగుదేశాన్ని, నాగేశ్వరరెడ్డిని దూరం చేయాలనే ఒక దుష్ట తలంపుతో కోనేరు నాగేంద్ర ప్రసాద్ ఇలాంటి చవట సన్యాసి మాటలు మాట్లాడుతున్నాడు. బాబు కోనేరు, ఒక విషయం గుర్తుపెట్టుకో, నీవు ఒక కోవర్ట్, నీవు ఏ పార్టీకి తొత్తువై ఏం ప్యాకేజ్ తీసుకుని పెట్టినావో ఏమో, మరి ఇటువంటి కుట్రలు చేసి ప్రజల మధ్యన, ముఖ్యంగా కులాల మధ్యన, అందుకంటే ముఖ్యంగా చేనేతల మధ్యన నీవు విభేదాలు సృష్టించాలనే నీ ప్రయత్నము నడవదు, అది సఫలము కాదు. ఎందుకంటే చేనేతలు అంటే బీవీ కుటుంబం, బీవీ కుటుంబం అంటే చేనేతలు. చేనేతలు ఈరోజు, నిన్న, మొన్న, రేపు రాబోయే తరం కూడా చేనేతలు నాగేశ్వరరెడ్డి కుటుంబం వెంట, బీవీ కుటుంబం వెంట ఉంటారు. కాబట్టి చేనేతలను దూరం చేయాలనేటువంటి కుట్రలో భాగమే నీవు ఈ జాతీయ జెండా అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఒక కుట్ర పద్ధతిలో మాట్లాడుతున్నావు. మూర్ఖుడా, అది తప్పు. జాతీయ జెండా సోమప్ప పక్కన నిలబడితే సోమప్ప గారు 100 అడుగులు కాదు 200 అడుగులు శిఖరాన్ని అందుకునేటువంటి కీర్తిని సాధిస్తాడు. జెండా పక్కన ఉండడం గౌరవమా? అదే గౌరవమా? సరే, పేరు ఎవరు పుట్టుకుంటే వాళ్ళు మాట్లాడతారు. ఈ రోజుకి మరి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్ని చింతమాన్లు, చింత చెట్ల కాడ అంటారు. అవి మర్చిపోయేది కాదు. మరి నిజంగా మూలన పడింది, మూతపడింది, సోమప్ప గారికి మసకబారిందా? వైడబ్ల్యూసిఎస్ తరఫున సోమప్ప గారు వ్యూవర్స్ కట్టించిన ఇళ్లలో 90% ఈరోజు చేనేతేతరులు ఉన్నారు అక్కడ. ఆయన పేరు పోయిందా? ఈరోజు హెచ్బిఎస్ కాలనీలో నువ్వు ఎవరోజు హెచ్బిఎస్ కాలనీ తీసుకొచ్చింది సోమప్ప గారు, నువ్వు మర్చిపోయావా, ఇంకోటి మర్చిపోయారా? కాబట్టి ఇవన్నీ కూడా తప్పుడు, ఇవి మానుకో, ఇది మంచి పద్ధతి కాదు. ఎమ్మిగనూరు అభివృద్ధికి సహకరించండి. ఎమ్మిగనూరు సుందరీకరణకి తెలుగుదేశం పార్టీ నాగేశ్వరరెడ్డి గారు కట్టుబడి ఉన్నారు. కాబట్టి ఎక్కడో గుడెకల్ చెరువులోనో పెదకాలువ దగ్గర జెండాలు పెట్టరండి. జెండా ఎప్పుడు కూడా నడిబొడ్డున పెడతారు. మరి హైదరాబాద్ గోల్కొండలోన జాతీయ జెండాను పెట్టారు అంటే గోల్కొండ యొక్క ప్రశస్తం తగ్గిందా? ప్రాధాన్యత తగ్గిందా? తప్పుది. వారికి మేలు కూర్చే విధంగా చేస్తున్నటువంటి చర్య తప్ప మరొకటి కాదని అందరికి తెలియజేస్తూ దీని యొక్క వ్యాఖ్యలని తిప్పికొడుతున్నాం.
Banda Narsappa, Yemmiganur cooperative town bank vice chairman. ఈరోజు నిన్నటి రోజున కోనేరు నాగేంద్ర ప్రసాద్ గారు సోమప్ప సర్కిల్ పేరు మారిపోతుందని, జెండా సర్కిల్గా పేరు కాస్తుందనే విషయాన్ని పత్రికా ముఖంగా తెలియజేసినందుకు ఈరోజు పత్రికా ప్రకటనను మేము పత్రికా విలేకరుల ద్వారా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని. ఎందుకంటే కఠోరమైన శ్రమ, నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతూ పేద ప్రజల సేవ అంకిత భావంతో ఉండి చేనేత కార్మికులకు నాయకుడిగా రాయలసీమ ప్రాంతానికి పారిశ్రామికవేత్తగా పేరొందిన పద్మశ్రీ మాచాని సోమప్ప గారికి 1954లో రాష్ట్రపతి సన్మాన గ్రహీతల తొలి జాబితాలో సోమప్ప గారి పేరు చేర్చబడింది. ఆ రోజు ఆయనకు జాతీయ పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు పట్టణ సుందరీకరణలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఈ సోమప్ప సర్కిల్లో 100 అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని ఓ సంకల్పంతో ఉన్న విషయం వాస్తవమే. కాకపోతే ఈరోజు కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి, మా చేనేత సామాజిక వర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈరోజు ఈ వ్యాఖ్యలు చేస్తుంటే హాస్యాస్పదకంగా ఉంది. ఎందుకంటే వర్ధంతికి ఏనాడు కానీ సోమప్ప గారి వర్ధంతికి దండేసిన రోజు లేదు, జయంతికి ఒక టెంకాయ కొట్టిన రోజు లేదు. ఈరోజు సోమప్ప దండి గారి విగ్రహాన్ని ఏదో చేస్తున్నట్లు ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కోనేరు నాగేంద్ర ప్రసాద్ గారి విధానం ఎట్టుందంటే, తాను పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అని చెప్పేసి దాన్ని ప్రజలు కూడా నమ్మబలికే విధంగా మూడు కాళ్ళు మూడు కాళ్ళను ఎక్కిరించి ప్రజలు నమ్మబలుకుతున్నారు. కాకపోతే కోనేరు నాగేంద్ర ప్రసాద్ వాక్యలను ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే గత తెలుగుదేశం పార్టీ హయాంలో నువ్వు కౌన్సిలర్గా ఉండి పార్టీ నుంచి బహిష్కరించిన రోజు, నీకు వీవర్స్ కాలనీలో ఇండిపెండెంట్గా పోటీ చేసిన రోజే నిన్ను ప్రజలు నమ్మలే, మీరు ఓడిపోయినారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు పట్టణాభివృద్ధికి అన్ని విషయాలు మీరు సహకరిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.